Hello everyone, welcome back to V R R Tutorials. మనం హిందీ లేదా ఇంగ్లీష్ లాంగ్వేజెస్ నేర్చుకోవాలనుకున్నప్పుడు మనం జనరల్‌గా మెయిన్ ఫోకస్ చేస్తుంది దేనిపైన అంటే గ్రామర్ పైన. మనమే కాదు, ఏ ఇన్‌స్టిట్యూట్స్‌కి వెళ్ళినా, ఏ బుక్స్ చూసినా, ఎవరైనా కూడా ఎక్కువగా గ్రామర్ మీదే ఫోకస్ చేస్తూ ఉంటారు. సో నిజానికి గ్రామర్ నేర్చేసుకుంటే ఒక లాంగ్వేజ్ మాట్లాడేయగలమా అంటే అది హండ్రెడ్ పర్సెంట్ కాదనే చెప్పాలి. ఎందుకంటే గ్రామర్ ఏం చెప్తుందంటే సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలో చెప్తుంది తప్పిస్తే ఆ సెంటెన్స్‌లో ఉన్న ఏవైతే పదాలు ఉన్నాయో పదాల గురించి గ్రామర్ చెప్పదు. కానీ పదాలు లేకుండా ఒక సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తాం మనం, అంతే కదా? సో అంటే vocabulary అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. దాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం కాబట్టే ఎప్పటికీ మనం వేరే భాషలు మాట్లాడలేకపోతున్నాం. మాట్లాడడానికి ట్రై చేసినా ఎక్కడో చోట ఆగిపోతున్నాం. ఎందుకంటే అక్కడ ఏదో పదం కావాలి, ఆ పదం మనకు తెలీదు, ఆగిపోయాం, స్టక్ అయిపోతాం, కంగారు పడిపోతాం. ఓకే, వెంటనే అక్కడితో కాన్వర్జేషన్ ఆగిపోద్ది. అర్థమైందా మీకు ఇబ్బంది ఏంటో? సో మరి అలాంటి పదాలని, ప్రతిరోజు ఉపయోగించే పదాలని ఒక్క నలభై పదాలు ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం.
మనం ప్రతిరోజు చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల్ని హిందీలో చెప్పడం రావాలన్నమాట. అంటే హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఏ లాంగ్వేజ్ అయినా కూడా కంపల్సరీ ఆ లాంగ్వేజ్ మాట్లాడాలంటే మనం చేసే పనుల్ని చెప్పడం రావాలి. వస్తున్నాను, రాబోతున్నాను, ఓకే, రావాలనుకుంటున్నాను, రాగలిగాను, రావాలి, ఓకే. సో ఇలా రావాల్సింది, ఓకే, వస్తాను ఫ్యూచర్లో, ఇప్పుడు వస్తూ ఉన్నాను. ఇలా రావడం అనే ఒక వర్బ్ తీసుకుని మళ్ళీ దాన్ని డిఫరెంట్గా మనం చెప్పగలిగితే మనకి హిందీ లాంగ్వేజ్ వచ్చేసినట్టు. అంటే ఏ లాంగ్వేజ్ అయితే మనం మాట్లాడాలనుకుంటున్నామో ఆ లాంగ్వేజ్ మనకి ఈ వర్బ్ని తీసుకుని అన్ని విధాలుగా మనం చేంజ్ చేయడం వచ్చేస్తే మనకి ఆ లాంగ్వేజ్ వచ్చినట్టే అనమాట. ఓకే, అంటే ఫస్ట్ వర్బ్ తెలియాలి, వర్బ్ తెలిసిన తర్వాత దాన్ని ఎలా మార్చి చెప్పాలో తెలియాలి. ఈ రెండు తెలిస్తే ఒక లాంగ్వేజ్ వచ్చినట్టే. మనకి ఎన్ని వర్బ్స్ తెలుస్తాయో, ఎన్ని వర్బ్స్ని అలా మార్చి మనం చెప్పగలుగుతామో, అన్ని టెన్సెస్లో చెప్పగలుగుతామో మనకి ఆ లాంగ్వేజ్ అంత బాగా వచ్చినట్టు అనమాట. ముందుగా రావటం. రావటాన్ని హిందీలో ఆనా అంటారు, ఆనా అంటారు. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి వర్బ్కి చివరిలో నా అనే ఒక నా అనే ఎండింగ్ ఉంది చూసారా? నా, ఆనా, జానా, ఓకే, లే జానా, ఖేల్నా, ఓకే, ఖిలానా, ఇలా నా అనే ఎండింగ్ అన్నిటికీ ఉంది. ఓకే, అలాగే మీరు తెలుగులో చూసినట్టయితే వచ్చుట, తీసుకుని వచ్చుట, తీసు వెళ్ళుట, తీసుకుని వెళ్ళుట, ఆడుట, ఆడించుట, ఇలా టా అనేది కంపల్సరీ ప్రతిదానికి ప్రతి వర్బ్కి కూడా చివరిలో ఉంది కదా. అంటే ఈ నా అనేది ఈ టాతో ఈక్వల్ అనమాట. ఓకే, అయితే మనం ఇది వర్బ్ని ఫుల్ ఫామ్గా చెప్పుకోవడానికైతే ఈ నా యూజ్ చేస్తాం. కానీ జనరల్గా సెంటెన్స్లో యూజ్ చేసేటప్పుడు ఈ నాని తీసేసి యూజ్ చేస్తాం అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ నా తీసేసి ఉన్న ఈ వర్బ్ ఫామ్ని ఏమంటాం అంటే మనం క్రియాధాతు అంటాం. ఏమంటాం? క్రియాధాతు, రూట్ ఆఫ్ the verb అనమాట. ఈ ఆనాలో నా తీసేసి ఆ మాత్రం ఉపయోగిస్తూ ఉంటాం అనమాట. మీరు ఆనే కన్సిడర్ చేయాలి యాక్చువల్గా. ఓకే, మీరు చెప్పడం మాత్రం ఆనా అని చెప్తూ ఉంటాం మనం. ఆనా అంటే వచ్చుట.
లే ఆనా, లే ఆనా అంటే తీసుకుని వచ్చుట, తీసుకుని వచ్చుట. లే ఆనా తీసుకుని వచ్చుట. నెక్స్ట్ జానా వెళ్ళుట. లే జానా తీసుకుని వెళ్ళుట, తీసుకుని వెళ్ళుట. లే జానా. లే ఆనా అంటే తీసుకుని రావడం, లే జానా అంటే తీసుకుని వెళ్ళడం. ఖేల్నా, ఖేల్నా అంటే ఆడుట, ఖేల్నా ఆడుట. ఓకే. ఖిలానా, ఖిలానా ఆడించుట, ఆడించుట. ఖిలానా ఆడించుట లేదా తినిపించుట, రెండు వస్తాయి దీనికి, రెండు అర్థాలు వస్తాయి, ఆడించుట, తినిపించుట. ఓకే. ఖేల్ ఖిలానా అంటే ఖేల్ అంటే ఆట, ఖిలానా అంటే ఆడించడం. ఖేల్ ఖిలానా అంటే ఆట ఆడించడం అని అర్థం వస్తుంది. అలాగే ఖానా ఖిలానా, ఖానా ఖిలానా అంటే భోజనం తినిపించడం అని అర్థం వస్తుంది. ఖేల్ ఖిలానా, ఖానా ఖిలానా. ఓకే. సో ఇలా. నెక్స్ట్ కూద్నా, కూద్నా అంటే దుముకుట, దుమకడం, జంప్ చేయడం అనమాట కూద్నా. కుదానా, కుదానా అంటే దుమికించడం, దుమికించడం అంటే మనం బైక్ దూకిస్తూ ఉంటాం, జంప్ చేయిస్తూ ఉంటాం, లేదా ఒక హార్స్ చేసి హార్స్ రైడింగ్ చేసేటప్పుడు గుర్రాన్ని దూకిస్తూ ఉంటాం, హార్స్ని దూకిస్తూ ఉంటాం కదా. సో ఇలా దుమికించడం, దేన్నైనా కూడా జంప్ చేయించడాన్ని కుదానా అంటాం. కూద్నా అంటే మనకు మనమే జంప్ చేయడం. ఓకే. సో మీకు చాలా వరకు కూడా ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట, దూకుట, దుమికించుట. ఓకే. సో ఇలా ఇలా వస్తూ ఉంటాయి. వీటిని ఏమంటాం అంటే ప్రేరణార్థ క్రియలు అంటాం అనమాట. అంటే మనం ఒక పని చేయడం, దూ నేను దూకానంటే అర్థం ఏంటి, నేను దూకాను, నాకు నేనుగా దూకాను. అదే నేను దుమికించాను అంటే అది ప్రేరణార్థ క్రియ అనమాట. అంటే ఏదో ఒక ఆబ్జెక్ట్తో మనం ఆ పని చేయించాం. ఓకే. సో ఏదైనా మనిషితో కానీ ఒక వస్తువుతో కానీ మనం ఆ పని చేయించాం, సో అది ప్రేరణార్థ క్రియ అవుతుంది అనమాట. అలాగే దేక్నా, దేక్నా అంటే చూచుట, చూచుట, దేక్నా చూచుట. దిఖానా, దిఖానా అంటే చూపించుట, చూపించడం, ఏదైనా చూపించడం, ఎదుటి వాళ్ళకి చూపిస్తాం కదా, అది దిఖానా చూపించుట. దిఖాయి దేనా అంటే కనిపించడం, కనిపించడం. ఓకే. అంటే మనకి కనిపించడం అనమాట. ఏదైనా మనకి, నాకు అక్కడ ఒక అక్కడ దూరంగా ఒక ఇల్లు కనిపిస్తుంది అంటాం. అంటే మనమేం చూడట్లా, మనమేం పట్టుపట్టు ఆ ఇల్లునేం చూడట్లా, వెతుక్కుని రాలా ఇల్లునేమి. ఓకే. అదే మనకి మనం చూస్తున్నప్పుడు ఆ లాంగ్లో ఒక ఇల్లు కనిపిస్తుంది, మనకే కనిపిస్తుంది అది, అర్థమైందా? అలాగే కనిపిస్తుంది అని చెప్పేటప్పుడు దిఖాయి దేనా అంటాం అనమాట. అలాగే సున్నా, సున్నా అంటే వినడం, సున్నా అంటే వినుట, సునానా అంటే వినిపించుట. సున్నా అంటే మనం వినడం, సునానా అంటే ఎవరికైనా కూడా వినిపించడం, ఒక చదివి చదివిన ఏదైనా చదివి వినిపించడం లేదా పాడి వినిపించడం. ఓకే. సో ఇలా మనం సునానా అంటాం అనమాట. నెక్స్ట్ సునాయి దేనా అంటే మనమేమి ప్రత్యేకంగా వినం దృష్టి పెట్టి, మనకే ఏదో వినిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఎవరో బయట ఒక వెండర్ ఏదో సేల్ చేస్తూ అరుస్తూ వెళ్తున్నాడు, ఓకే, ఏదో ఆకుకూరలు ఏవో అమ్ముతూ వెళ్తున్నాడు, నేనేం వినట్లేదు, అది అతను అతని వాయిస్ నాకే వినిపిస్తుంది, అర్థమైందా? నేనేం పట్టిపెట్టి ఆయన వాయిస్ చాలా బాగుందని చెప్పేసి నేను వినట్లేదు. ఓకే, నాకు అది వినిపిస్తుంది. ఎక్కడ అక్కడ బయట నుంచి ఏదో ఒక అరుపు వినిపిస్తుంది, ఎవరిదో ఏదో ఎవరో అరుస్తూ సేల్ చేస్తూ వెళ్తున్నారు అనమాట, అది నాకు వినిపిస్తుందని చెప్తాను నేను. అలా వినిపిస్తుంది అనడానికి సునాయిదేనా. అదే నేను పట్టి బట్టి వింటున్నాను అనుకోండి, ఏదైనా దృష్టి పెట్టి ఇంట్రెస్ట్ వింటున్నా వింటున్నాను అనుకోండి, అది సున్నా అనమాట. ఓకే, నేను పాట వింటున్నాను అలా చెప్పేటప్పుడు సున్నా యూజ్ చేస్తాం. నాకు బయట నుంచి ఏదో అరుపు వినిపిస్తుంది, సునాయిదేనా.
నెక్స్ట్ మిల్నా. మిల్నా అంటే కలవడం, దొరకడం. కలవడం, దొరకడం. మిల్నా కల కలవడం, దొరకడం రెండింటికి కూడా మిల్నా యూజ్ చేస్తాం అనమాట. To meet or to get రెండింటికి మిల్నా యూజ్ చేస్తాం. నెక్స్ట్ మిలానా. మిలానా అంటే కలపడం. To match, to unite, to mix. Mix కూడా చెప్పొచ్చు అనమాట. టీలో షుగర్ కలుపుతాం, షుగర్ కలుపుతాం, అది కూడా మిలానా అని చెప్పొచ్చు. మిలానా. మిల్నా అంటే మనం కలవడం, మిలానా అంటే ఏదైనా కలపడం. ఓకే, నెక్స్ట్ రఖ్నా. రఖ్నా రఖ్నా అంటే అర్థం ఏంటంటే ఉంచడం, ఉంచడం. రఖ్నా ఉంచుట. To put or keep something. Okay, రఖానా అంటే పెట్టించడం, వేరే వాళ్ళతో పెట్టించడం. మనం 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 పెట్టడం అంటే ఇది ఈ వస్తువు అక్కడ పెట్టు అంటాం. అలాగే సామాన్లు లోపల పెట్టించు అంటాం. అంటే నువ్వు పెట్ట నువ్వు పెట్టమని ఎదుటి వ్యక్తికి చెప్పట్లేదు, మనం ఏం చెప్తున్నాం, పెట్టించు అంటున్నాం. అంటే వేరే వాళ్ళు ఎవరితోనైనా కూడా ఆ సామాన్ లోపల పెట్టించు అని అర్థం. ఓకే, రఖ్వానా. రఖ్నా, రఖానా, రఖ్వానా. రఖ్నా అంటే మనమే ఏదైనా కూడా ఏదైనా వస్తువు ఎక్కడైనా పెట్టడం. రెండోది రఖానా అంటే ఎవరితో అయినా పెట్టించడం, ఆ వస్తువులు ఎక్కడైనా వేరే వేరే వాళ్ళతో పెట్టించడం. రఖవానా అంటే పెట్టించుకోవడం. మనం వేరే వాళ్ళని అపాయింట్ చేసుకుని మన వస్తువులు ఎక్కడైనా పెట్టించుకున్నాం అనుకోండి, రూమ్లో పెట్టించుకున్నాను, నీ సామాన్లు ఎక్కడ పెట్టించుకున్నావు అంటే నేను నా సామాన్లు రూమ్లో పెట్టించుకున్నాను అంటాం మనం. సో అలా చెప్పేటప్పుడు రఖవానా అనేది యూజ్ చేస్తాం అనమాట. రఖవానా అంటే పెట్టించుకోవడం. నెక్స్ట్ రోక్నా. రోక్నా అంటే ఆపుట, స్టాప్. ఓకే, రోక్నా ఆపడం. ఏదైనా బస్సు ఆపు, కారు ఆపు, ఇలా చెప్పేటప్పుడు మనం ఈ రోక్నా అనే వర్బ్ని యూజ్ చేస్తాం. ఈరోజు మనం ట్వంటీ వర్డ్స్ నేర్చుకున్నాం, ట్వంటీ కొత్త వర్డ్స్ నేర్చుకున్నాం. సో ఇవి ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్ అనమాట. కంపల్సరీ మీరు ప్రతి ఒక్క వర్డ్ని కూడా మనం డే టు డే లైఫ్లో యూజ్ చేస్తూనే ఉంటాము. కాబట్టి ఇవి కంపల్సరీ హిందీలో తెలుసు తెలి తెలియాలన్నమాట.
Thank you sir.
Thank you. రెహనా. రెహనా అంటే నివసించుట. రెహనా నివసించుట. మే విశాఖపట్నం మే రహతా హూँ, నేను వైజాగ్లో ఉంటాను. సో ఇలా మే హైదరాబాద్ మే రహా, నేను వైజాగ్ హైదరాబాద్లో ఉన్నాను ఉన్నాను హైదరాబాద్లో నివసించాను, ఉన్నాను. అలా చెప్పడానికి రెహనా అంటాం అనమాట. ఓకే, నెక్స్ట్ ఢర్నా. ఢర్నా అంటే భయపడ్డాం. ఢర్నా అంటే భయపడ్డాం. డరోమత్. డరోమత్ భయపడొద్దు. డరోమత్ భయపడొద్దు. డరోమత్ భయపడొద్దు. ఓకే, చెప్పండి చెప్పండి సార్.
సార్ మళ్ళీ డౌట్ ఉంది సార్. సార్ ఇలా మనం ఆటోలో వెళ్తున్నప్పుడు ఈ పక్కన ఈ ఈ సైన్ ఆపండి ఆటో అని హిందీలో ఎలా చెప్తాం సార్?
బగలమే రోకో ప్రక్కన ఆపు, యహా రోకో ఇక్కడ ఆపు. ఓకే, ఉస్ బిల్డింగ్ కే పాస్ రోకో అక్కడ బిల్డింగ్ దగ్గర ఆపు, ఆ బిల్డింగ్ దగ్గర ఆపు. ఉస్ ఆఫీస్ కే పాస్ రోకో ఆ ఆఫీస్ దగ్గర ఆపు. ఓకే, ఇలా రోక్నా అనేది యూజ్ చేసి మీరు అక్కడ అక్కడ ఆ పదాలు తెలియాలన్నమాట. బగల్మే అంటే ప్రక్కన అని. ఓకే, ఆఫీస్ కే పాస్, ఉస్ ఆఫీస్ కే పాస్, ఆ కే పాస్ అంటే దగ్గర అని. ఓకే, బగల్మే అంటే ప్రక్కన అని. ఉస్ బిల్డింగ్ కే సామ్నే రోకో ఆ బిల్డింగ్ ఎదురుగా ఆపు, ఆ బిల్డింగ్ ఎదురుగా ఆపు. సామ్నే అంటే ఎదురుగా అని. ఇవి తెలియాలన్నమాట. ఓకే, తెలిస్తే మనం హ్యాపీగా ఇలాంటి సెంటెన్సెస్ చెప్పగలుగుతాం. అవి కూడా మనం ఈ కోర్సులో నేర్చుకోబోతున్నాం. ఓకే, కే పాస్, కే బగల్ మే, కే బీచ్ మే. ఓకే, ఆ రెండు బిల్డింగ్ల మధ్యలో ఆపు, ఆ రెండు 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 బిల్డింగ్ మధ్యలో ఆపు, ఆ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా వాటి మధ్య ఆపు కరెక్ట్గా. సో ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే, దానికి మీ దగ్గర బుక్ ఉన్నట్టయితే కనుక బుక్లో చూడండి, కే పాస్ అంటే వన్ థర్టీ సెవెన్ పేజ్ ఎంతో అది something page number. So కే పాస్ అంటే దగ్గర అని, కే బగల్మే అంటే ప్రక్కన అని, కే ఊపర్ అంటే పైన అని, కే నీచే అంటే క్రింద అని పేజ్ నెంబర్ నైంటీ సెవెన్లో ఉన్నాయి చూడండి ఇవన్నీ కూడా. సో ఇవి తెలుసుకుని దానికి ఈ రోకో యాడ్ చేశారనుకోండి, పైన ఆపు, క్రింద ఆపు, ఇలా ఓ బ్రిడ్జ్కే నీచే నీచే రోకో, ఓ బ్రిడ్జ్కే నీచే రోకో, ఆ బ్రిడ్జ్ కింద ఆపు, ఆ బ్రిడ్జ్ కింద ఆపు. ఓకే, బ్రిడ్జ్కే ఊపర్ రోకో అంటే ఆ బ్రిడ్జ్ పైన ఆపు. ఓకే, సో ఇలా ఇలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ రెహనా అంటే నివసించడం అని చెప్పుకున్నాం, డర్నా అంటే భయపడడం అని చెప్పుకున్నాం, డరానా అంటే భయపెట్టడం, డరానా భయపెట్టడం. ఉసే డరావో మత్, అతను భయపెట్టద్దు, భయపెట్టద్దు. ఉసే డరావో మత్, అతన్ని భయపెట్టద్దు, don't scare him. Okay, so ఉసే డరావో మత్ అంటే అతన్ని భయపెట్టవద్దు, అతన్ని భయపెట్టవద్దు. హోనా, హోనా అంటే అవ్వడం, అవ్వడం. ఓకే, ఏదైనా అవుతుంది అని చెప్పేటప్పుడు హోనా యూజ్ చేస్తాం. అలాగే ఈ హోనా అనేది ఏమవుతుంది అంటే కొన్ని వర్బ్స్తో కలిపి వస్తూ ఉంటుంది. బారిష్ హోనా అంటాం. బారిష్ హోనా అంటే వర్షం పడవడం, వర్షం పడడం అనమాట, వర్షం పడడం. బారిష్, బారిష్ అంటే వర్షం, హోనా అంటే పడడం అనే అర్థం వస్తుంది అక్కడ. ఓకేనా, బారిష్ హోనా వర్షం పడడం. షాదీ హోనా పెళ్ళవ్వడం, పెళ్ళవ్వడం, షాదీ హోనా పెళ్ళవ్వడం. ఇలా కొన్ని కొన్ని వర్బ్స్తో కలిపి వస్తుంది అనమాట హోనా అనేది. హోనా అంటే నార్మల్గా అవ్వడం, ఉండడం అనే అర్థాన్ని మీరు తీసుకోండి. నెక్స్ట్ జీనా, జీనా అంటే బ్రతకడం, జీనా బ్రతుకుట, జీనా బ్రతుకుట. జియో, జియో అంటే బ్రతుకు, బ్రతుకు. ఆరాంసే జియో, ఆరాంసే జియో అంటే క్షేమంగా, నెమ్మదిగా, సుఖంగా బ్రతుకు, సుఖంగా బ్రతుకు అనే అర్థంలో మనం జీనా ఆరాంసే జియో, ఆరాంసే జియో అంటాం అనమాట. కొద్దిగా సుఖంగా బ్రతుకు ఇలా. జిలానా, జిలానా అంటే బ్రతికించడం, జిలానా బ్రతికించడం, ఎవరినైనా బ్రతికించడం. మర్నా, మర్నా అంటే మరణించడం, మర్నా మరణించుట. మార్నా కొట్టడం, మర్నా మరణించడం, మార్నా కొట్టడం, కొట్టడం లేదా చంపడం, మర్నా చనిపోవడం, మార్నా చంపడం. మారో ఉసే, మారో ఉసే. విలన్ అంటాడు, ఎవరితో వాళ్ళ మిగిలిన రౌడీలు ఉంటారు కదా, విలన్ దగ్గర అసిస్టెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళతో అంటారు ఏమని, హీరోని చంపేయమంటాడు. మారో ఉసే, మారో ఉసే, మార్ డాలో ఉసే, చంపేయండి వాడిని, చంపేయండి వాడిని, మార్ డాలో ఉసే, చంపేయండి వాడిని వాడిని. ఓకే, మార్నా, మార్నా అంటే చంపడం, మర్నా అంటే చనిపోవడం. ఓ మరగయా, హీరో మరగయా. ఓకే, హీరో మరగయా, హీరో చనిపోయాడు. విలన్ మరగయా, విలన్ చనిపోయాడు. ఓకే, మార్నా అంటే చంపడం. మారో, మారో ఉసే, మారో ఉసే. సో ఇలా. అలాగే మార్నా అంటే కొట్టడం అనే అర్థం కూడా వస్తుంది. మార్నా చంపడం, కొట్టడం. ఓకే, నెక్స్ట్ మర్వానా చంపించడం, చంపించడం. హీరోకో హీరోకో మర్వానేకి కోషిష్ కర్ రహా హై విలన్, హీరోని చంపించడానికి ప్రయత్నిస్తున్నాడు విలన్. ఓకే, హీరోకో మర్వానేకి చంపించడానికి, ఓకే, కోషిష్ కర్ రహా హై విలన్, కోషిష్ కర్ రహా హై, హీరోని చంపించడానికి విలన్ ప్రయత్నిస్తున్నాడు, ఇలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ పూజా కర్నా, పూజా కర్నా అంటే పూజించుట, పూజించుట, పూజించడం. మే హర్ దిన్ పూజా కర్తా హూ, నేను ప్రతిరోజు పూజ చేస్తాను. పూజా కరో, పూజ చెయ్యు. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. మేరీ బగల్ వాలే ఘర్ మే, మే బగల్ వాలే మేరే మేరే బగల్ వాలే ఘర్ మే కోయి పూజా కర్ రహా హై, కోయి పూజా కర్ రహా హై, నా నా మా పక్కింట్లో ఎవరో పూజ చేస్తూ ఉన్నారు. మేరే బగల్ వాలే ఘర్ మే కోయి పూజా కర్ రహా హై, ఎవరో పూజ చేస్తున్నారు. సో ఇలా పూజా కర్ణ, పూజా కర్ణ అంటే పూజ చేయడం. ఈ పూజా కర్ర అని తెలిస్తే పూజ చేశాను, చేస్తున్నాను, చేస్తూ ఉన్నారు, చేస్తారు, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ పూజా కరానా అంటే పూజ చేయించడం, మనం వేరే వాళ్ళతో పూజ చేయించడం. మే అప్నే బచ్చోన్ సే పూజ కరాతా హూ, నేను మా పిల్లలతో పూజ చేయిస్తాను, చేయిస్తాను, నేను చేయడం కాదు, నేను చేయిస్తాను, పూజ చేయిస్తాను. మే పూజ కర్తా హూ, నేను చేస్తాను. మే అప్నే బచ్చోన్ సే పూజ కరాతా హూ, నేను నా పిల్లలతో పూజ చేయిస్తాను. మే అప్నే బచ్చోన్ సే, నేను మా పిల్లలతో పూజ కరాతా హూ, పూజ చేయిస్తాను. ఓకే, నెక్స్ట్ పూజ కర్వానా, కర్వానా అంటే పూజ చేయించుకోవడం అనమాట. అంటే వేరే వాళ్ళని ఎవరిని అపాయింట్ చేసుకుని మనం పూజ చేయించుకోవడాన్ని పూజ కర్వానా అంటాం. పూజ కర్వానా. మే పురోహిత్ సే పూజా కర్వా రహా హూ, నేను పురోహితుడితో పూజ చేయించుకుంటున్నాను, పూజ చేయించుకుంటున్నాను. పూజ కర్వానా అంటే పూజ చేయించుకోవడం. మే పురోహిత్ సే పూజ కర్వా రహా హూ అంటే నేను పురోహితునితో పూజ చేయించుకుంటూ ఉన్నాను. ఇలా అంటే పూజ చేయించ పూజ చేయడానికి మనకు తెలియదు కాబట్టి, మంత్రాలు మనం చదవలేం కాబట్టి, మనం పూజ చేస్తాంత ఎఫెక్టివ్గా ఉండదు కాబట్టి మనం ఏం చేస్తాం, పురోహితుని ఆయన పిలిచి ఆయనతో పూజ చేయించుకుంటాం. ఆయనకైతే మొత్తం తెలుసు కాబట్టి, అవే తెలుసు కాబట్టి. అలా ఒకరితో మనం పని చేయించుకుంటే దాన్ని ఇలా పూజ కర్వానా లేదా రఖ్వానా పెట్టించుకోవడం. సో ఇలా. నెక్స్ట్ బతానా లేదా కెహనా అంటే చెప్పడం, ఏదైనా విషయం చెప్పడం అనమాట. బతావో, బతావో, ముజే బతావో నాకు చెప్పు, ముజే కహో నాకు చెప్పు, క్యా కహ రే హో ఏం చెప్తున్నావు, క్యా బతానా చాతే హో ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు. బతానా అంటే let let someone now అనమాట. Let someone now అంటే ఏదైనా ఎవరికైనా తెలియజేయడం, తెలియజేయడం. బతానా అంటే తెలియజేయడం, కెహనా అంటే చెప్పడం. బతానా అంటే తెలియజేయడం, కెహనా అంటే చెప్పడం. ఓకే, అలాగే బతలానా, బతలానా అంటే చెప్పించడం, వేరే వాళ్ళతో వేరే ఏమైనా చెప్పించితే కనుక అది బతలానా అవుతుంది అనమాట. ఓకే, is bath ఉన్హే బతలావో, ఈ ఈ విషయం వాళ్ళకి చెప్పించండి, ఈ విషయం ఎవరితోనైనా కూడా వాళ్ళకి చెప్పించండి, చెప్పించండి, మీరు చెప్పట్లేదు, మీరు చెప్పొద్దు. బతాయి అంటే చెప్పండి, బతలాయియే అంటే చెప్పించండి, చెప్పించండి. ఏ బాత్ ఉన్కో బతలాయియే, ఈ విషయం వాళ్ళకి చెప్పించండి. ఓకే, అలాగే కెహలానా, కెహలానా అంటే చెప్పించు, చెప్పించడం, ఎవరితోనో చెప్పించడం అనమాట. బత్లానా కెహలానా రెండు ఒకటే, చెప్పించడం. నెక్స్ట్ బులానా, బులానా అంటే పిలవడం, పిలవడం. బులావో ఊసే, బులావో ఊసే, అతను పిలువు, అతను పిలువు. ఓకే, కౌన్ బులారా, ఎవరు పిలుస్తున్నారు? కౌన్ బులారా, ఎవరు పిలుస్తున్నారు? ముజే బులావో అతను పిలవద్దు, ముజే బులావో అతను పిలవద్దు. ఓకే, అలా బులానా అంటే పిలుచుట, మాట్లాడించుట అని అర్థం వస్తుంది. నెక్స్ట్ బోల్నా అంటే మాట్లాడడం, బోల్నా అంటే మాట్లాడడం. బోలో బోలో బోలో, క్యా బోల్నా బోలో, ఏం మాట్లాడాలో మాట్లాడు, ఏం మాట్లాడాలో మాట్లాడు, ఏం చెప్పాలో చెప్పు. క్యా బోల్నా బోలో, మాట్లాడు అని అర్థం వస్తుంది. ఇక్కడ చెప్పు అని అర్థం కూడా వస్తుంది. చెప్పు అనే అర్థంలో కూడా బోల్నా యూజ్ చేస్తుంటారు. బోలో బోలో అంటారు. జోర్సే బోలో, గట్టి గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు, గట్టి గట్టిగా చెప్పు, గట్టి చెప్పు, గట్టి చెప్పు, గట్టిగా మాట్లాడు, జోర్సే బోలో. ఓ క్యా బోల్ రా ముజే సమజ్ మే నహీ ఆ రహా హై, అతను ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లా. ఇలా బోల్నా అంటే మాట్లాడడం. భూల్నా మర్చిపోవడం. భూల్నా అంటే ఏంటి? మర్చిపోవుట. భూలో భూలో ఈసే మర్చిపోయి దీన్ని, మర్చిపో దీన్ని. భూలో ఈసే మర్చిపో దీన్ని. ఓకే, ఈ భూలో ఎలా వచ్చింది, ఈసే ఎలా వచ్చింది, ఇలాంటివన్నీ నేను మీకు చెప్పబోతున్నాను. మనం ఇదే నేర్చుకోబోతున్నాం. నేను ఎలా అయితే ఒక వర్బ్ తీసుకుని వాటి మీద సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకుంటూ మీకు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇలా ప్రతి సెంటెన్స్ని కూడా మీరు ఓన్గా ఫ్రేమ్ చేయగలుగుతారు. ఓకే, భులానా, భులానా అంటే మరిపించడం అనమాట, మరిపించడం, ఎవరన్నా మర్చిపోయేలా చేయడం. ఓకే, బుల్వానా మరిపింప చేసుకోవడం, మరిపింప చేసుకోవడం. ఇది చాలా రేర్గా యూజ్ చేస్తాం అనుకోండి. బులానా కానీ బుల్వానా కానీ చాలా ఎక్కువ, చాలా రేర్, ఎప్పుడో కానీ యూజ్ చేయం మనం. ఇవి ఎక్కువ ఫార్టీ వర్బ్స్ నేర్చుకున్నాం, ఫార్టీ వర్బ్స్ నేర్చుకున్నాం. ఓకే, స్క్రీన్ ఆఫ్ చేసి నేను మిమ్మల్ని క్వశ్చన్ తెలుగులో తెలుగులో వర్డ్స్ అడగబోతున్నాను, మీరు హిందీలో చెప్పబోతున్నారు. నిన్న ఎవరైతే అటెండ్ అయ్యారో లేకపోతే ఎవరైతే ప్రాక్టీస్ చేశారో వాళ్ళు. ఓకే ఓకే తీసుకుని రావడం, మీరు మైక్ ఆన్ చేసి చెప్పొచ్చు.
ले जाना.
లే ఆనా, తీసుకుని రావడం, తీసుకుని రావడం లే ఆనా. తీసుకుని వెళ్ళడం లే జానా, లే జానా, తీసుకుని వెళ్ళడం లే జానా.
ले जाना, తీసుకురావడం
Okay, very good. Next ఆడుట, ఆడడం.
खेलना.
ఖేల్నా, ఖేల్నా, ఎస్, ఖేల్నా.
खेलना. खेलना.
దూకడం, దో దుమకడం, దుమకడం.
कूदना.
कूदना सर.
కూద్నా, కూద్నా, కుద్నా కాదు కూద్నా. అది కూ ఊ ఊకి మాత్ర అనమాట, కూద్నా. ఓకే, నెక్స్ట్ కనిపించుట, కనిపించడం, మనకు కనిపించడం.
दिखाई देना सर.
దిఖాయి దేనా, వెరీ గుడ్. దిఖాయి దేనా, దిఖాయి దేనా అంటే కనిపించడం. నెక్స్ట్ ఉంచుట, ఉంచడం.
रखना.
రఖనా, రఖనా, వెరీ గుడ్.
रखना.
ఆపడం, ఆపడం.
रुको.
रुको.
రోక్నా, రోక్నా.
रोकना.
మ్, రోక్నా అంటే ఆపడం. రుకో అంటే ఆగు.
ఆపడం.
ఆ, రుకో అంటే ఆగు అని అర్థం అనమాట. ఎవరో రుకో అని చెప్తున్నారు. ఆడించుట, ఆడించుట.
खेलना.
खेलना.
ఖేల్నా.
ఖిలానా.
ఖిలానా ఆడించడం.
ఖిలానా.
ఆడడాన్ని ఖేల్నా అంటారు, ఆడించడాన్ని ఖిలానా అంటారు. ఆడడాన్ని ఖేల్నా అంటారు, ఆడించడాన్ని ఖిలానా అంటారు. ఓకే, నెక్స్ట్ చూచుట, చూడడం.
దేఖ్నా.
దేఖ్నా దేఖ్నా దేఖ్నా. Very good, very good. Next కలవడం, కలవడం లేదా దొరకడం.
మిల్నా.
మిల్నా, మిల్నా, మిల్నా.
మిల్నా.
కలపడం, కలపడం.
మిలానా.
మిలానా. Very good, very very good, very good. ఉంచడం లేదా పెట్టడం.
రక్నా.
రక్నా, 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 రక్నా.
రక్నా. రక్నా.
వినిపించడం, మనకి ఏదైనా వినిపించడం.
సుననా.
సుననా.
సునాయి దేనా, సునాయి దేనా అంటే వినిపించడం. సున్నా అంటే మనం వినడం, మనం వింటే సున్నా. ఓకే, మే సున్ రహా హూం, ఆప్ జో కह రహే वो मैं సున్ రహా హూం అంటే మీరు ఏం చెప్తున్నారో నేను వింటున్నాను ఇప్పుడు. ఓకే, సో ఇలా చెప్పేటప్పుడు సున్నా. నాకు మీ వాయిస్ వినిపిస్తుంది. సునాయి దే రహీ హై, వినిపిస్తుంది.
సునాయి దేనా.
సునాయి దేనా అది వినిపించడం అనమాట.
సునాయి దేనా.
ఓకే
సార్, యాక్చువల్గా ఆఫీస్లో ఏం జరుగుద్దంటే కౌన్ బాత్ కర్ రహే హో అని అడుగుతారు సార్ హైయర్ ఆఫీసర్స్ ఫోన్ చేసినప్పుడు. నేను వరుణ్ మాట్లాడుతున్నానని చెప్పడానికి హిందీలో ఎలా చెప్తాను సార్?
मैं वरुण बात कर रहा हूँ లేదా मैं वरुण बोल रहा हूँ. मैं वरुण बोल रहा हूँ, मैं वरुण बात बात कर रहा हूँ.
बोल
बात कर रहा हाँ, बात कर रहा हूँ లేదా బోల్ రహా హూం, మాట్లాడుతున్నాను.
बात कर रहा हूँ సార్.
రెండు मैं వరుణ్ బాత్ కర్ రహా హూం అంటే నేను వరుణ్ మాట్లాడు మాట్లాడుతున్నాను.
मैं వరుణ్ బాత్ కర్ రహా హూం. Okay sir, thank you sir.
Baat కర్నా అంటే మాట్లాడడం. బాత్ కర్నా అంటే అర్థం ఏంటంటే ఒక ఇద్దరు మాట్లాడుకోవడం అనమాట. బోల్నా అంటే మాట్లాడడం. ఓకే, ఇక నేను మాట్లాడుతున్నాను, మీరు అందరూ వింటున్నారు కదా, దీన్ని ఏమంటాం? బోల్నా అంటాం. ఓకే, మే కృష్ణ బోల్ రా హూం అంటాను నేను, నేను కృష్ణ మాట్లాడుతున్నాను అని అర్థం అనమాట.